Tollywood star hero Pawan Kalyan గారి సినిమా ఎప్పుడెప్పుడో వస్తుందని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు ముందడుగు వేశారు. అందులో భాగంగా హరిహర వీరమల్లు సినిమాని ఇటీవలే కంప్లీట్ చేసిన ఆయన జూన్ 12న మన ముందుకు వస్తారనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. చివరికి జూలై 24 తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా ట్రైలర్ని ఈరోజు 11:10 రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పోరాట సన్నివేశాల్లో చూపించిన తెగువ అందరినీ ఆకర్షిస్తోంది. మొట్టమొదటిసారి ఈ పాత్రలో పవన్ కళ్యాణ్ గారిని చూడగానే మెగా అభిమానులు ఫుల్ జోష్లో ఉన్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా Hari Hara Veeramallu సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు త్వరలో స్టార్ట్ చేయనున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిర్వహించనున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ Hari Hara Veeramallu ప్రీ రిలీజ్ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు కొడుకు అకీరా ఇద్దరూ హాజరు కానున్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగా ఫ్యామిలీ సభ్యులు కూడా వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. త్వరలోనే ఈ సినిమాని రిలీజ్ చేయనున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమాని ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు.